కురవలు ఎస్సీలుగా ఉంటే ఇక్కడ మేము బీసీలుగా ఉన్నామని బాధపడతా ఎంతో మంది వినతరసిస్తా ఉన్నారు. ఒకవైపున ఉన్నటువంటి వాల్మీకులు, దేశమంతా వాల్మీకులు ఎస్సీ ఎస్టీలుగా ఉంటే ఆంధ్రప్రదేశ్ లో కేవలం రాయలసీమలో ఉన్న వాల్మీకులు బీసీలుగా ఉంటూ వాళ్ళకు రాజ్యాంగ పరంగా రావాల్సిన హక్కుల్ని ఇబ్బంది పడుతున్నారు. నిజం కాదా అని అడుగుతా ఉన్నా. ఒకవైపున రజకులు మమ్మల్ని ఎప్పటి నుంచో ఎస్సీలో చేరుస్తామంటున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకునేవాడు లేడు. ఓటేసిన పాపానికి ఏ రోజన్నా ఈ ఎమ్మెల్యే పట్టించుకున్నాడా అని వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఒకవైపున నాయి బ్రాహ్మణులు, ఒకవైపున సకుల స్థాయికి సంబంధించిన జనాలు, ఇంకోవైపున వీరశైవులు. ఎంతమంది ఎంతమందిని కదిలించినా ఎవరిని కదిలించినా ఈ రోజు చెప్పేది మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, మాకు ఉపయోగం లేకుండా ఉన్నాడు, మా సమస్యలు తీర్చడం లేదంటా ఉన్నారు. ఇంకొక విషయం మీకు అర్థం కావాలి. ఇంకొక విషయాన్ని జనాలందరూ చెప్పుకుంటా ఉన్నారు, పెద్ద ఎత్తున చెప్పుకుంటున్నారు. అయ్యా మీరందరూ కూడా మాకు ఎందుకు ఓట్లు వేస్తారు? మీ కష్టాలు తీరుస్తామని, మీకు సమస్యలు ఉంటే మేము పట్టించుకుంటామని, మీ కన్నీళ్ళు వస్తే తుడుస్తామని, ఇన్ని కారణాల చేత మాకు ఓట్లు వేస్తారు, మా దగ్గరికి వస్తారు, సమస్యల పేపర్లు పట్టుకుని మా దగ్గరికి వస్తారు. ఈ ఊర్లో అందరూ చెప్తారు, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇంటికి పోతే గేటు దగ్గర ఎండలో చేతులు కట్టుకుని నిలబడాలంట. ఏ సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఆకాశం నుంచి ఊడిపడినావా అని అడుగుతా ఉన్నా. ఏ రోజన్నా ఏ రోజన్నా ప్రజలను మనుషులుగా చూసినావా? ఏ రోజన్నా ప్రజల కష్టాలను పట్టించుకున్నావా? ఏ రోజైనా సామాన్యుడు పడుతున్న ఇబ్బందుల్ని ఆలోచన చేసినావా? ఏ నీ ఇంటికి వస్తే ఎండలో నిలబడాలా? ఏ నీ ఇంటికి వస్తే చేతులు కట్టుకొని నిలబడాలా? నువ్వేమన్నా దేవుడివా? ప్రజలు, పేద ప్రజలు ఓటేస్తే గెలిచిన వాడివి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావంటే ఇక్కడ ఆదోని ప్రజలు పెట్టిన భిక్ష నీకు, అది తెలుసా అని అడుగుతా ఉన్నా. ఏ ఎమ్మెల్యే ఏ ఏ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అయినా సరే ప్రజల ముందు చేతులు కట్టుకొని నిలబడాలి తప్ప ప్రజలు ప్రతినిధుల ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి ఎప్పటికీ ఉండదని మీకందరికీ హామీ ఇస్తాను. అంతెందుకు, ఇక్కడ జరుగుతున్న సమస్యలే కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులే కానీ ముస్లిమ్స్ ముస్లిం సోదరులు చాలా మంది నాకు చెప్తా ఉంటారు, ముస్లిం సమాజానికి సంబంధించిన వాళ్ళందరూ చెప్తా ఉంటారు, అయ్యా మా పేరు చెప్పుకొని, ముస్లిమ్స్ అనే పేరు చెప్పుకొని మమ్మల్ని సతాయిస్తా ఉన్నాడు, ముస్లిమ్స్ అనే పేరు చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నాడు, ముస్లిమ్స్ అనే పేరు చెప్పి మమ్మల్ని మోసం చేస్తా ఉన్నాడు, ముస్లిమ్స్కు న్యాయంగా రావాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నాడు అని ఆ ముస్లిమ్సే వచ్చి మాకు చెప్పే పరిస్థితి నిజం కాదా అని అడుగుతా ఉన్నా. కూర్చో కూర్చో, పెద్దలు వస్తే పెద్దలు జేపీ నడ్డా గారు హెలికాప్టర్లు ఇప్పుడే దిగారు. ఒక ఐదు పది నిమిషాల సమయం పడుతుంది. కూర్చో కూర్చోండి అయ్యా. లోపలికి వచ్చే వాళ్ళు నేరుగా రమ్మని, నేరుగా రమ్మనండి. ఏది ఏమైనా ఈరోజు అయ్యా ఎన్నికల సందర్భంలో మేము చాలాసార్లు చెప్పాము, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదోనిని అభివృద్ధి చేయడానికి, ఆదోనిలో ఉన్న ప్రజలను పట్టించుకోవడానికి ఈరోజు సిద్ధంగా ఉందని చెప్పాం. జనాలకందరికీ కూడా మేము చెబితే కాదని, కూటమిలో ఉన్న నాయకులు చెబితే సరిపోదని సాక్షాత్తు నాలుగు రోజుల కిందట దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఆదోని వచ్చి భీమా సర్కిల్లో మీ అందరి ముందు నిలబడి చెప్పినాడు, డాక్టర్ పార్థసారథిని గెలిపించండి, గెలిపిస్తే మీకు ఆదోనిని మేము అభివృద్ధి చేస్తామని చెప్పింది మీరందరూ సాక్ష్యం. దానికి కొనసాగింపుగా ఈరోజు జగత్ ప్రకాష్ నడ్డా గారు, జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అధ్యక్షులు, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు సాక్షాత్ దేశంలో ఇన్ని ఎన్నికలు జరుగుతున్నా, అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కూడా నేరుగా ఇక్కడికి వచ్చి ఆదోని ప్రజలకు సందేశం ఇవ్వబోతా ఉన్నారు. మీకు అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరి సాక్షిగా చెప్పబోతా ఉన్నారు. హెలికాప్టర్లు ఢిల్లీ నుంచి నేరుగా ఆదోనికి వస్తా ఉన్నారు. ఐదు పది నిమిషాల్లో ఆయన ఇక్కడికి చేరుకుంటారు. చేరుకొని ఆయన ప్రసంగాన్ని ఇస్తారు. అందరూ ఓపికగా వినాల్సిందిగా కోరుతా. అయ్యా, ఆ దారిలో ఉన్న వాళ్ళు నిలబడి ఉన్నారు ఇంకా. అయ్యా కూర్చోండి, లోపలికి రండి. సాయి పంపించారు, ఏం ప్రాబ్లం, పంపించండి. ఎందుకు అక్కడ బ్లాక్ అయింది రోడ్డు? బాబు రండి అయ్యా, ఎడమవైపు రండి, వెనకాల ఖాళీలు ఉన్నాయి, నిలబడండి. అక్కడ బ్లాక్ అవుతుంది, వచ్చేవాళ్ళు చాలా వందల సంఖ్యలో అక్కడ డోర్ దగ్గర కనపడిపోతా ఉన్నారు. లోపలికి రండి, క్లియర్ చేయండి. అయ్యా పోలీసు వారు వాళ్ళకి కొంచెం గైడ్ చేయండి సార్. పోలీసు వారు కొంత హెల్ప్ చేయండి సార్. వాళ్ళ వాళ్ళ వెనక్కు పంపించండి కనీసం. చెప్పండి సార్. సాయి వాళ్ళ అలాగే పంపించండి నేను లోపలికి.
అయ్యా, వీడియో వీడియో ఫిలింని మోదీ గారు దాన్ని ప్లే చేయాల్సిందిగా పెద్దలు చెప్తాను, ప్లే చేయమని.
వీడియో ఫిల్మ్ స్టార్ట్ చేయండి కొద్దిసేపు. వీడియో ఫిల్మ్ స్టార్ట్ చేయండి.
మీనాక్షి నాయుడు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. బాబు మైక్ చూడండి, మైక్ ఆన్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుల గారి గురించి నడ్డా గారు ఇప్పుడే ఒక ఐదు నిమిషాల్లో హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి అయిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు, అదేవిధంగా మన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయిన కురువ.